పాల్గొన్నారు. ఆ తర్వాత పాల్ఘర్లో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. దాదాపు 76,000 కోట్లతో నిర్మించనున్న వాధవన్ పోర్టుకు ప్రధాని శంకుస్థాపన చేశారు. మరిన్ని వివరాలు. మహారాష్ట్రలో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనలో భాగంగా మొదట ముంబైలోని జియో కన్వెన్షన్ సెంటర్లో గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయా రంగాలకు చెందిన 800 మంది వక్తలు ఈ సమావేశానికి హాజరయ్యారు. 350 మంది వరకు ఇందులో ప్రసంగించారు. గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్లో దేశ విదేశాలకు చెందిన పలువురు విధాన నిర్ణేతలు, నియంత్రణ సంస్థలు, బ్యాంకర్లు, విద్యావేత్తలు పాల్గొన్నారు. ఈ సదస్సులో పాల్గొన్న ప్రధాని మోదీ ఫిన్టెక్ రంగంలో వినూత్న ఆవిష్కరణలతో కూడిన ప్రదర్శనలు తిలకించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. సదస్సులో ప్రసంగించిన ప్రధాని మోదీ మౌలిక సదుపాయాలు పేలవంగా ఉంటే ఫిన్టెక్ విప్లవం ఎలా సాధ్యమవుతుందన్నారు. తమ 10 ఏళ్ల పాలనలో బ్రాడ్బ్యాండ్ సేవలు మారుమూల గ్రామాలకు సైతం విస్తరించాయని వెల్లడించారు. ప్రధానమంత్రి ముద్ర యోజన కింద 27 లక్షల కోట్ల సూక్ష్మ రుణాలు అందించామన్నారు. 53 కోట్ల మందికి పైగా జన్ధన్ ఖాతాలున్నాయని తెలిపారు. గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్ కార్యక్రమం తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ పాల్ఘర్ జిల్లాలో పర్యటించారు. దహాను పట్టణానికి సమీపంలో ఉన్న 76,000 కోట్ల విలువైన వాధవాన్ పోర్టుకు ప్రధాని శంకుస్థాపన చేశారు. దాదాపు 1560 కోట్ల విలువైన 218 ఫిషరీస్ ప్రాజెక్టులు, ఫిషింగ్ హార్బర్లు, ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్కులు, రీసర్క్యులేటరీ ఆక్వాకల్చర్ సిస్టమ్, బయోఫ్లోక్ వంటి అధునాతన సాంకేతికతలను కూడా ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ వాధవాన్ పోర్ట్ దేశంలోనే అతిపెద్ద కంటైనర్ పోర్టుగా మారుతుందన్నారు. మత్స్యకారుల కోసం 700 కోట్లతో మౌలిక వసతులు కల్పిస్తున్నామని చెప్పారు.
इसके लिए आज वाढवण पोर्ट की नींव रखी गई है। इस पोर्ट पर 76,000 करोड़ रुपए से ज्यादा खर्च किए जाएंगे। ये देश का सबसे बड़ा कंटेनर पोर्ट होगा। ये देश ही नहीं, दुनिया के सबसे गहरे पोर्ट में से एक महत्वपूर्ण पोर्ट होगा। ये महाराष्ट्र की पहचान का, छत्रपति शिवाजी महाराज के सपनों का भी प्रतीक बनेगा। दिघी पोर्ट औद्योगिक क्षेत्र से पर्यटन और इको रिसोर्ट को भी बढ़ावा मिलेगा।
साथियों, आज यहां मच्छीमार भाई बहनों के लिए भी 700 करोड़ रुपए से ज्यादा की विकास परियोजनाओं का शिलान्यास किया गया है। देश की अलग अलग जगहों पर 400 करोड़ रुपए से ज्यादा की परियोजनाओं का उद्घाटन भी यहीं से हुआ है। इन सब प्रोजेक्ट्स के लिए भी अपने मछुआरे भाई बहनों को, आप सभी साथियों को बधाई देता हूं।
వాధవాన్ పోర్టు దేశ వాణిజ్యాన్ని పెంచడం, అంతర్జాతీయంగా షిప్పింగ్ మార్గాలను ప్రత్యక్షంగా అనుసంధానం అవడం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే దేశవ్యాప్తంగా షిప్పింగ్ రంగంలో మౌలిక సదుపాయాలు, ఉత్పాదకతను పెంచడం దీని లక్ష్యం. ఈ కార్యక్రమాల వల్ల మత్స్యరంగంలో 5 లక్షలకు పైగా ఉపాధి అవకాశాలు లభిస్తాయని అంచనా. Bureau report, Doordarshan news.